Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్య ఎక్స్పో దగ్గరికి రాగానే సురేష్ తన దగ్గరికి వస్తాడు. మేడం, డిజైన్స్ వేశారా, ఇలా ఇవ్వండి అని అడుగుతాడు. ఆ వేశానండి అని చెప్పి డిజైన్స్ ఇస్తుంది. ఆ డిజైన్స్ ఇక మీరు ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి సురేష్ సామంత్ దగ్గరికి వెళ్ళి ఆ డిజైన్స్ ఇస్తాడు. అవి చూసి కళ్ళు చెదిరిపోతాయి సామంత్కి. వావ్, అద్భుతం, ఎంతో అద్భుతం, నిజంగా ఈ డిజైన్స్ చూస్తుంటే నాకే చాలా అంటే చాలా నచ్చాయి ఈ డిజైన్స్. రాజ్ ఇంతకాలం ఇలాంటి డిజైన్స్ తన దగ్గర ఉండబట్టే గొప్ప గొప్ప అవార్డులు తీసుకున్నాడు. ఎన్నో కంపెనీలు తన ముందు నిలబడి మరీ టెండర్లు వాళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు కావ్య మా దగ్గర ఉంది కాబట్టే ఈ అవార్డు కూడా ఈ ఎక్స్పోలో నాకే వస్తుంది. రాజ్ కళ్ళ ముందు నేను అవార్డు తీసుకుంటున్నాను అని చెప్పి అనామికని పిలుస్తాడు. అనామిక, చూసావా ఈ డిజైన్స్ అని అనగానే చాలా బాగున్నాయి కదా అని అంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి అని అంటాడు. అయితే స్వప్న అంతకంటే ముందు అక్కడికి చేరుకొని అసలు ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అని చెప్పి మారు వేషంలో అక్కడంతా తిరుగుతూ ఉండగా తన కళ్ళ ముందు అనామిక సామంత్ ఇద్దరు కావ్య వేసిన డిజైన్స్ చూస్తూ మాట్లాడుకోవడం చూస్తుంది. అది చూసిన స్వప్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా తరువాత బుర్కా వేసుకొని వాటర్ తీసుకొచ్చి మీరు ఈ వాటర్ తీసుకోండి అని అనామికకి సామంత్కి ఇస్తుంది. ఏ నువ్వెవరు అని అంటే నేను నేను అని అంటుంది. ఏంటి సామంత్, తను వర్కర్ అనుకుంటా, ఇక్కడ పనులు చేయటానికి వచ్చుంటుంది. ముందు ఈ కావ్య ఇచ్చిన డిజైన్స్ జాగ్రత్తగా ఆ బ్రీఫ్ కేసులో పెడతాను అని చెప్పి వెళ్తుంది. ఇక తన వెనుకాలే స్వప్న కూడా వెళ్తుంది అలా బురకా వేసుకొని. ఇక ఆ బ్రీఫ్ కేసులో స్వప్న కావ్య డిజైన్స్ పెట్టడం చూసి ఎలాగైనా వాటిని నేను తీసేయాలి, తీసేసి అక్కడ డమ్మీ పేపర్లు పెట్టాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రాని, రాజ్ ఇంకా అలాగే సుభాష్ అందరూ కూడా అక్కడికి వస్తారు. రుద్రాని, ఏది స్వప్న, ఇప్పటి వరకు మనతోనే ఉంది కదా, ఇంతవరకు కనిపించడం లేదేంటి అని అంటే, అబ్బా అత్త ఎక్కడికో వెళ్ళుంటుందిలే అని ఏంటి నీ గోల అని అంటాడు. అలా కాదు, మనతో పాటే వచ్చింది కదా అంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏంటి తన మీద నీకు అంత ప్రేమ? కాదు కాదు, ఏదో మొత్తానికే భయపడుతున్నట్టున్నావు, అందుకని స్వప్న కోసం వెతుకుతున్నావు. స్వప్నేమైనా చిన్నపిల్ల దారి తప్పిపోవడానికి ఎక్కడికి వెళ్ళుంటుందిలే వస్తుంది అని చెప్పి సుభాష్ కూడా అంటాడు. రుద్రాని మాత్రం ఇప్పుడు ఎలా ఎక్కడికి వెళ్ళింది ఇది అని అనుకుంటూ అనామికాని ముందు నేను కలవాలి, తన దగ్గర ఏం డిజైన్స్ ఉన్నాయో ముందు నేను చూడాలి అని చెప్పి అనామికాని వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా అనామిక ఓ చోట కనిపిస్తుంది. అనామికాని ఇక రుద్రాని చూడగానే దగ్గరికి వెళ్తుంది. భయం భయంగా అటు ఇటు చూసుకుంటూ ఇద్దరు కూడా ఒకరికొకరు పలకరించుకుంటూ ఉంటారు. అనామిక మాటలేనా చేతలేమైనా ఉన్నాయా అని అడుగుతుంది. చేతల్లోనే చేసి చూపిస్తాము. ఈరోజు రాజ్ కళ్ళ ముందు నాకు కాబోయే భర్త సామంత్ అవార్డు తీసుకుంటున్నాడు. అవార్డు నా భర్త తీసుకుంటున్నాడు అంటే అర్థం రాజ్కి ఇక నుంచి అన్ని ఓట ఓటములే అని అర్థం అని అంటుంది. అవునవును నిజమే, ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు అవార్డు తీసుకునేది ఎప్పుడూ లేదు, అవార్డు తీసుకుంటూనే ఉన్నాడు ప్రతి సంవత్సరం. ఇంటిలో ఎక్కడ చూసినా రాజ్కి వచ్చిన అవార్డులే. ఇప్పుడు దానికి నువ్వు పుల్ స్టాప్ పెట్టబోతున్నావన్నమాట అని రుద్రాని అంటుంది. ఇక తర్వాత స్వప్న విని, ఇదా అత్తయ్య నీ నిర్వాకం, అనామిక నువ్వు చేతులు కలిపి కావ్యని రాజ్ని మరింత దూరం చేయాలనుకుంటున్నారా? మీ పప్పులు నా దగ్గర ఉడకవు కదా. అసలు ఆ స్వప్న దగ్గర ఉన్న డిజైన్స్ నేను కొట్టేసి రాజ్ దగ్గర పెట్టేస్తాను. అలాగే రాజ్ దగ్గర ఉన్న డిజైన్స్లో కొన్ని ఖాళీ పేపర్లు తీసుకొచ్చి ఈ స్వప్న ఈ అనామిక దగ్గర పెట్టేస్తాను. అప్పుడు ఎక్స్పోలో ఖచ్చితంగా వీళ్ళ డిజైన్స్ నచ్చక రాజ్కే అవార్డు వస్తుంది. అది కూడా నా చెల్లెలు చేతితో వేసిన ఆ డిజైన్స్ వల్లే రాజ్కి అవార్డు రావాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా తర్వాత మెల్లగా రుద్రాని అనామిక దగ్గరికి కూడా స్వప్న వస్తుంది. వచ్చి, మేడం మీరు చాలా బాగున్నారు, మీరు చాలా రిచ్ కదా, మీలాంటి వాళ్ళని ఇలా చూస్తూ నేను బతికేయడానికి ఇదిగో ఈ పనిలో చేరాను అని అంటుంది. ఏ ఎవరు నువ్వు అని రుద్రాని అనగానే, అత్తయ్య ఆంటీ పనిలో జాయిన్ అయింది, ఇందాకటి నుంచి మా చుట్టూ తిరుగుతూనే ఉంది, మాకు చాలా మర్యాదలు చేస్తుంది, వాటర్ తాగుతారా కూల్ డ్రింక్ తాగుతారా అంటూ తెగ హడావిడి చేసేస్తుంది అని అనగానే ఇక స్వప్న ఇలా అంటుంది, ఎందుకంటే మేడం మీరు చాలా బాగున్నారు, చాలా అంటే చాలా అందంగా ఉన్నారు, సినిమా హీరోయిన్ లాగా ఉన్నారు, మీరు కానీ సినిమాల్లో చేరితే నేను మీ ఫ్యాన్సీ ఫేవరెటే అవుతాను అని అనగానే ఇంకా పొంగిపోతుంది అనామిక. ఇక తర్వాత, అమ్మ ఏదైనా పని చేయమంటారా అని స్వప్న అంటుంది. ఆ ఇదిగో ఈ బ్రీఫ్ కేస్ తీసుకువెళ్ళి అక్కడ కబోర్డ్లో పెట్టు, తాళం వేసి ఆ తాళం నాకు తెచ్చివ్వు, నిన్ను చూస్తే నమ్మకంగా అనిపిస్తుంది, అందుకనే నీకు ఈ పని అప్పగించాను అని అంటుంది. ఇక రుద్రాని, ఏయ్ అనామిక ఏం చేస్తున్నావు, ఇలాంటి వాళ్ళని అసలు నమ్మకూడదు అని అంటుంది. ఏం పర్లేదంటీ, తనేం చేస్తుంది ఇక్కడ పని చేసుకునేది, ఆ టేబుళ్ళు కుర్చీలు తుడుచుకుంటూ ఎవరికి ఏం కావాలో చూస్తూ ఉంటుంది, తనకంత సీన్ లేదు.
అని అంటుంది. ఇక స్వప్న, నాకంత సీన్ లేదా, చెప్తానే మీ ఇద్దరి సంగతి చెబుతాను అని అనుకొని ఇలా ఇవ్వండమ్మా అని చెప్పి తన దగ్గర ఉన్న క్లాత్తో శుభ్రంగా బ్రీఫ్ కేస్ని తుడిచేస్తున్నట్టు యాక్షన్ చేసి పక్కకు వెళ్ళి మెల్లగా అది ఓపెన్ చేసి అందులో ఉన్న డిజైన్స్ అన్నీ తీసేసుకొని స్వప్న అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన తర్వాత రాజ్ సుభాష్తో ఇలా అంటాడు, డాడీ ఎందుకో ఈసారి నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంటే, ఎందుకు నాన్న టెన్షను, ఎప్పుడు అవార్డు నీకే వస్తుంది కదా, ఇప్పుడెందుకు టెన్షన్ పడుతున్నావో అని అంటే, ఏమో నాన్న ఎప్పుడు కాలం అన్నీ అందరికీ అనుగుణంగా ఉండదు కదా, అన్ని వేళలా ఒకేలా ఎందుకుంటుంది, అందుకని నా మనసుకి ఏంటో అని అంటూ ఉంటాడు. అదేమీ లేదు, అవార్డు నీకే వస్తుంది, నువ్వు కాస్త కామ్గా ఉండు, ఇంతకీ నువ్వు వేసిన డిజైన్స్ ఏవి అని అనగానే ఇక సుభాష్కి రాజ్ తెచ్చి చూపిస్తాడు డిజైన్స్. అవి చూసి ఒక్కసారిగా సుభాష్ కూడా షాక్ అయిపోతాడు. ఏంట్రా రాజ్, ఏంటి డిజైన్స్, మనం ఈ ఎక్స్పోకి వచ్చాము అంటే అదిరిపోయే క్వాలిటీతో రావాలి, అద్భుతమైన డిజైన్స్తో రావాలి, నువ్వు వేసిన డిజైన్స్ చాలా సాదాసీదాగా ఉన్నాయి, వీటిని చూసి అవార్డు నీకెలా ఇస్తారా, ఇక్కడ చాలా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చాయి, మన దగ్గర ఉన్న డిజైన్స్తో ఏదో బొటాబొటీగా తప్పుగా కొంచెం తేడాతో ఉండటం వల్ల వాళ్ళకి అవార్డు రాదు, కానీ ఇప్పుడు నువ్వు వేసే డిజైన్స్ వీటిని చూస్తే వాళ్ళ డిజైన్సే బాగున్నాయని ఖచ్చితంగా ఈ ఎక్స్పో వాళ్ళకి అనిపిస్తుంది. ఏంట్రా ఇంత దారుణంగా ఉన్నాయి అని ఇక సుభాష్ అంటాడు. డాడీ నచ్చలేదా బాలేదా అని అంటే, ఏంట్రా బాలేదా నన్ను అడుగుతున్నావు, నీ కంటికి నచ్చాయా, నిజం చెప్పు, అసలు ఈ డిజైన్స్ ఏమైనా బాగున్నాయా? అయిపోయిందిరా, అంతా అయిపోయింది, ఈ అవార్డు నీకు రాదు, పద వెళ్ళిపోదాము, పద, అసలు పోటీలోనే మనం నిలబడొద్దు, పోటీలో నిలబడి ఓడిపోవడం కంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెటర్ అని అనగానే రాజ్ కూడా, అవును డాడీ నాకు కూడా అదే అనిపిస్తుంది, కానీ వీరుడి లక్షణం అది కాదు డాడీ, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతే ఓడిపోయినట్టే కదా, వాళ్ళకి పోటీ ఇవ్వలేక మొహం చూపించలేక నేను పారిపోతున్నాను అనుకుంటారు అని రాజు అంటాడు. మరి ఏం చేద్దాంరా, ఖచ్చితంగా నీకైతే అవార్డు రాదురా అని సుభాష్ అంటాడు. ఇంకా స్వప్న మెల్లగా రాజ్ ఫైల్ దగ్గరికి వెళ్ళి ఆ ఫైల్లో ఉన్న డిజైన్స్ తీసేసి కావ్య వేసిన డిజైన్స్ ఆ ఫైల్లో పెట్టేస్తుంది. రాజ్ డిజైన్స్ ఏమో వెళ్ళి సామంత్ ఫైల్లో పెట్టేసి మార్చేసి మళ్ళీ ఏమి ఎరగనట్టుగా మామూలుగా ఉంటుంది. ఇంతలోపు కావ్యని చూస్తుంది స్వప్న. చూసి, ఏంటి కావ్య, ఏంటి రాత్రి పగలు బాగా డిజైన్స్ వేస్తున్నట్టున్నావుగా, కళ్ళు బాగా లాగేశాయి, మొహం అంతా చూడు ఎలా లాగేసిందో అని అంటే, అవునక్క ఏం చేస్తాము, బ్రతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా.
అయినా ఈ మధ్య నాకు ఏ ఉద్యోగం రాలేదు. నేను చాలామంది దగ్గరికి వెళ్ళి చిన్న జాబ్ అయినా కావాలని ఎంతమందినో అడిగాను, కానీ ఎవ్వరూ నాకు జాబ్ ఇవ్వలేదు. అలాంటిది ఈ డిజైన్స్ వేయమని ఇంతకు ముందు ఓ ఆయన వచ్చేవారు కదా, ఆయనే మన ఇంటి దగ్గరకు వచ్చి డిజైన్స్ వేయమని అడిగాడు. డబ్బులు కూడా ఎక్కువే ఇస్తున్నారు. నాకు తెలిసిన విద్యే కదా, అందుకనే ఇలా వేస్తున్నాను. ఇంకా వీళ్ళకి డిజైన్స్ ఎక్కువ అవసరం అవ్వడంతో కాస్త రాత్రి పగలు డిజైన్స్ వేస్తున్నాను అంతే అక్క అని చెప్పడంతో, అవునా, ఇంతకీ నువ్వు డిజైన్స్ వేస్తున్నది ఎవరికో తెలుసా అని అంటుంది. ఎవరికక్క? ఎవరికంటావేంటి, ఇంతకు ముందు నాకు పెళ్ళి కానప్పుడు ఓ అతను వచ్చి డిజైన్స్ తీసుకువెళ్ళేవాడే కదా, అతనే అక్క అని అంటుంది. అది సరే, వాడు ఎవరికి ఇస్తున్నాడో నీకు తెలుసా అని అంటుంది. ఏమో అక్క, నాకు తెలీదు, అవన్నీ నాకు అనవసరం కదా అని అంటుంది. అవును అది సరే, చూడు కావ్య, ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నీకు ఒక విషయం చెప్తాను అని స్వప్న అంటుంది. సరే అక్క, ఇంతకీ అత్తయ్య గారి ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతుంది. ఆవిడ ఆరోగ్యమా? ఎందుకు బాగోదు, బాగానే ఉంటుంది. ఎప్పుడు చూడు నీ నామజపమే చేస్తూ ఉంటుంది. కావ్య కావ్య అంటూ ఎంతసేపు నీ గురించే ఆవిడికి ధ్యాస అని అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా అపర్ణని గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు తెచ్చుకుంటుంది. పోనీలేవే, నీకు భర్త సపోర్టు లేకపోయినా, భర్త అండదండ లేకపోయినా మీ అత్తయ్య అయినా నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటుంది. కళ్ళల్లో ఒత్తులేసుకొని నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తుంది. అలాంటి అత్త దొరకడం నువ్వు చేసుకున్న అదృష్టం. నాకు దొరికారుగా అత్త, అత్తకు తగిన మొగుడు, ఇద్దరు రెండుకు రెండే, ఇద్దరు ఒకటే. ఇద్దరిలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే అస్సలు ఎవ్వరూ చెప్పలేరు, ఇద్దరూ సమానమే, జిత్తులు మరి గుంట నక్కలు అని అంటుంది. ఇక తర్వాత కావ్య నవ్వుతుంది. ఒక్కోసారి అనిపిస్తుందే కావ్య, ఇలాంటి వాడి కోసమా పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోయాయి, నేను తప్పు చేశాను, నా చావు నేను కొని తెచ్చుకున్నాను అని అనిపిస్తుందే. ఇలాంటి వాళ్ళ కోసం నేను అంత పని ఎలా చేశాను అని అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి అని స్వప్న అంటుంది. అదంతా తలరాత అక్క, పైవాడు ఎంత రాస్తే అంత తప్పదు, మన చేతుల్లో ఏముంటుంది చెప్పు అని కావ్య అంటుంది. ఇంతలోపు మైక్లో అనౌన్స్ వస్తుంది. చాలా పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇక్కడికి వచ్చాయి. వాళ్ళు వేసిన డిజైన్స్ అన్నీ కూడా మాకు అందించడం జరిగింది. వాటిని చూసి మేము ఎవరికి అవార్డు ఇవ్వాలో నిర్ణయిస్తాము అని చెప్పి అనగానే ఇక చాలామంది ఇంకెవరికి ఇస్తారు, ఎప్పుడు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీకే కదా మీరు ఇస్తారు అని అనగానే, ఆ అవును, Swaraj group of company M D స్వ రాజ్ గారికే ఇస్తాము, ఎందుకంటే వాళ్ళ డిజైన్స్ అద్భుతంగా ఉంటాయి, అసలు ఎవరితోనూ పోటీ ఉండదు, వాళ్ళ డిజైన్స్కి సాటి కూడా ఏది ఉండదు, ఇప్పుడు కూడా అదే కావచ్చు అని అనగానే సామంత్, అదేంటి సార్ మీరు డిజైన్స్ చూడకుండా ఏకపక్షంగా న్యాయ నిర్ణేతలాగా చెప్పేస్తారేంటి? డిజైన్స్ చూడండి, ఎప్పుడు కాలం ఒకేలాగా ఉండదు, కొన్నిసార్లు బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు కూడా అవుతాయి అని అనగానే అవును అది కూడా నిజమే అని చెప్పి అంటారు. ఇక తర్వాత రాజ్ తల వంచుకొని ఉంటాడు. డాడీ వెళ్ళిపోదామని అన్నావు, నేనేమో వినలేదు, కానీ వెళ్ళిపోదామా డాడీ అని అంటే, చూడు రాజ్, ఇందాక వచ్చాక మనం వెళ్ళిపోతే బాగోదు, ఏదో ఒకటి జరగని, ఏదో ఒకటి అంటే ఖచ్చితంగా ఓటమే, ఈసారి అవార్డు అయితే నువ్వు తీసుకోవు, ఇదైతే ఫిక్స్. కానీ రాజ్, ఈ ఓటమిని నువ్వు బాగా గుర్తుపెట్టుకొని జీవితంలో అనుక్షణం ఇదే గుర్తు తెచ్చుకొని ఇంకా ఇంకా నువ్వు ముందుకు వెళ్ళాలి, ఈ ఓటమి నీకు ఒక గుణపాఠం కావాలి అని చెప్పేసి ఇక రాజ్కి అవార్డు రాదు అని ఇద్దరు ఫిక్స్ అయిపోతారు. వాళ్ళ మాటలు విని రుద్రాణి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలోపు అవార్డు అనౌన్స్ చేస్తారు. ఈ సంవత్సరం కూడా Swaraj group of company Raj గారికే బెస్ట్ బిజినెస్ మ్యాన్ అవార్డు రావడం జరిగింది అని చెప్పి తన డిజైన్స్ అందరికీ చూపిస్తూ రాజ్ని స్టేజ్ మీదకి రమ్మని పిలుస్తారు. అది చూసిన సామంత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి, నేను కూడా డిజైన్స్ ఇచ్చాను కదా, అలాగే ఉన్నాయేంటి, నా పేరు అనౌన్స్ చేయకుండా రాజ్ పేరు అనౌన్స్ చేస్తున్నారేంటి అని చెప్పి అనుకుంటాడు. ఇక తర్వాత ఆ డిజైన్స్ చూసి రాజ్ని మరోసారి అందరి ముందు మెచ్చుకుంటూ అవార్డు అందిస్తూ ఉండగా రాజు కూడా షాక్ అయిపోతాడు. అవి నా డిజైన్స్ కావే, నేను శృతి రాత్రంతా కష్టపడి వేసిన డిజైన్స్ అయితే ఇవి కావు, ఏదో జరిగింది, మళ్ళీ ఈ అవార్డు నాకే రావడం జరిగింది, ఇదెలా సాధ్యం అని అనుకుంటూ ఉంటాడు. ఇక సుభాష్ సంతోషంతో రాజ్ని సైగ చేస్తాడు, ముందు అవార్డు తీసుకో అని. ఇక రాజ్ అవార్డు తీసుకున్న తరువాత రాజ్ మనసులో ఒకటే ఆలోచన, ఈ డిజైన్స్ అయితే కావ్య వేసిన డిజైన్సే, కానీ నాకు తెలియకుండా నా దగ్గరికి డిజైన్స్ ఎలా వచ్చాయి, కళావతి కావాలని ఏదో చేసింది, అంటే తను లేకపోతే నేనేమీ చేయలేను, నాకు ఎలాంటి బహుమతులు రావని కదా తన ఉద్దేశం. తను డిజైన్స్ వేసి మోసం చేసి ఆ డిజైన్స్ నా ఫైల్లో పెట్టేసి మరోసారి నా గెలుపుకి తనే కారణమని చెప్పకనే చెప్పాలని ఇదంతా చేసింది, ఒప్పుకోను, అసలు ఒప్పుకోను అని చెప్పి కావ్య దగ్గరికి వస్తాడు. అప్పటికే కావ్య కూర్చొని డ్రింకు తాగుతూ ఉంటుంది. ఏ కళావతి, ఏం చేసావో నువ్వు? నీ డిజైన్స్, నీ బోడీ డిజైన్స్ లేకపోతే నాకు గెలిపే ఉండదనా? ఎందుకు ఇలా చేశావు అని అంటాడు. అయ్యో రామా, నేనేం చేశాను? జ్యూస్ తాగడం కూడా తప్పేనా అని అంటుంది. జ్యూస్ తాగడం తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ ముందు నువ్వు వేసిన డిజైన్స్ నా ఫైల్లో ఎందుకు పెట్టావు అని అంటాడు. మీకు పిచ్చిగా నీ పట్టిందా? మీ ఫైల్లో నేను ఎందుకు డిజైన్స్ వేసి పెడతాను? నాకు అంత అవసరం ఏముంది అని అంటే, లేదు నువ్వే పెట్టావు, నువ్వు లేకపోతే నేను గెలవలేననే కదా, నీ సాయం లేనిదే నేను ఎందులోనూ సక్సెస్ సాధించలేను అనే కదా ఇలా చేశావు అని అంటూ ఉండగా ఇందులోపు స్వప్న వస్తుంది. స్వప్న వచ్చి, రాజ్ ఆ డిజైన్స్ నేనే నీ ఫైల్లో పెట్టాను అని అంటుంది. ఏంటి, నా ఫైల్లో నువ్వే నా డిజైన్స్ పెట్టింది? ఎందుకు పెట్టావు? ఎందుకు అలా చేశావు? ఏ నీ చెల్లెలు చేయ సాయం చేయకపోతే అసలు నేను పైకి రానని నీకు ఏమైనా అనుమానమా అని అంటాడు. అలా కాదు రాజ్, మీరిద్దరు భార్యాభర్తలు, మీ మధ్య ఎన్నైనా ఉండొచ్చు, అవి నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి. కావ్య వేసిన డిజైన్స్ సామంత్ దగ్గర ఉన్నాయి. ఆ డిజైన్స్తో అవార్డు వాడికే వస్తుందని అనామిక, మా అత్తయ్య రుద్రాని ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను. విని మోసం చేసి కావ్య చేత డిజైన్స్ వాళ్ళు వేయించుకుంటున్నారని నాకు తెలిసింది. కాబట్టే ఈ మోసానికి మోసమే మార్గమని అనిపించి ఆ డిజైన్స్ నేనే మార్చేశాను. ఎందుకు రాజ్, ఎందుకు నువ్వంతలా ఫీల్ అవుతున్నావు? ఏ భార్యాభర్తలిద్దరూ ఒకటి కాదా? నీ గెలుపు తన గెలుపు కాదా? తన గెలుపు నీ గెలుపు కాదా? తను వేసిన డిజైన్స్తో నీకు అవార్డు రావడం అది తప్పెందుకు అవుతుంది రాజ్? ఎందుకు నువ్వు దీన్ని భూతద్దంలో చూస్తున్నావు? నీ ప్ర నీ ప్రత్యర్థి కొంచెం ఉంటే నీ చేతిలో ఉండాల్సిన ఆ బహుమతి తన చేతిలో ఉండేది. అది కదా నీకు అసలైన ఓటమి, అది కదా నీకు అసలైన తలవంపు. దాని గురించి ఆలోచించడం మానేసి ఏంటిదంతా అని స్వప్న చెప్పడంతో ఇక రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో కావ్యతో స్వప్న చెప్పడంతో అప్పుడు కానీ కావ్య నిజం తెలుసుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన సురేష్ చెంప పగలగొడతాడు సామంత్. ఏంటి సార్ నన్నెందుకు కొట్టారు? మీకు అవార్డు రాకపోతే నేనేం చేస్తాను అని అంటాడు. నాకు అవార్డు వచ్చేది కొంచెంలో మిస్ అయిపోయింది అని అంటే, నేను కావ్య మేడం వేసిచ్చిన డిజైన్స్ మీ చేతిలో పెట్టానా లేదా? పెట్టాను కదా, మరి అలాంటప్పుడు మీకు అవార్డు రాకపోతే దానికి కారణం నేనెలా అవుతాను అని అంటే అప్పుడు అనామిక, అవును నిజమే, నిజానికి సురేష్ కావ్య వేసిన డిజైన్స్ మన చేతికిచ్చాడు. వాటిని ఫైల్లో నేనే జాగ్రత్త చేశాను. కానీ అనుకోకుండా అవి మిస్ అయిపోయాయి. ఎలా మిస్ అయ్యాయో నాకు కూడా అర్థం కావడం లేదు. సారీ సురేష్, సామంత్ చేసిన పనికి నేను నీకు క్షమాపణ చెప్తున్నాను అని అనామిక అంటుంది. ఇలా అయితే మీ దగ్గర నేను పని చేయలేను సార్ అని అనగానే అనామిక బ్రతిమాలుతుంది. మొత్తానికి మా మా దగ్గర జరిగిన పొరపాటు పొరపాటు వల్ల అవార్డు రాలేదు అన్న బాధలో నీ మీద చేసుకున్నారు. అంతేకాని నీ మీద వేరే దురుద్దేశం లేదు. దయచేసి ఈ విషయం నువ్వు మర్చిపోయి ఎప్పట్లాగే కావ్య చేత డిజైన్స్ వేసి మాకు ఇప్పించు అని అంటుంది. ఇక సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అనామిక, ఇదంతా మన చుట్టూ ఒక అమ్మాయి పని మనిషి తిరిగింది కదా, వాటర్ తాగుతారా అంటూ ఒక ఆవిడ వచ్చింది. తన పనేమో అని నాకు డౌట్గా ఉంది. నేను ఈ ఫైల్ని తన చేతికే ఇచ్చాను, కబోర్డ్లో పెట్టమన్నాను. కానీ తను డిజైన్స్ మాయం చేసిందన్నమాట. అంటే ముసుగులో ఉన్నది ఎవరు, ఎవరు ఆ వ్యక్తి అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు స్వప్న అక్కడికి వస్తుంది. ఇక వచ్చి, ఇంతకీ ఆ డిజైన్స్ మాయం చేసింది ఎవరు అనుకుంటున్నావా? నేనే అని స్వప్న అంటుంది. ఏంటి నువ్వా అని అనగానే, ఆ అవును నేనే. నా చెల్లెలు వేసిన డిజైన్స్ మీలాంటి పాపిష్టి వాళ్ళ చేతిలో పడడం నాకు ఇష్టం లేక నేనే ఆ పని చేశాను అని దిమ్మ తిరిగేటట్టు చేస్తుంది.